బాలయ్య బాబుకి డ్రింక్తో అభిషేకం చేస్తారు, ఎంతవరకు కరెక్ట్?
ఆ అభిమానం అయ్యా, పిచ్చి అయ్యా. ఇప్పుడు బాలయ్యబాబు తాగే మాన్షన్ హౌస్ ఏదైతే ఉందో ఆ మ్యాన్షన్ హౌస్నే ఆ కటౌట్కి అభిషేకం చేయటం అన్నది చాలా గ్రేట్.
ఓకే,
ఎందుకంటే మనం చాలా చూసుకున్నాం, పాలాభిషేకం చూసాము, నెయ్యి అభిషేకం చూసాము, నీళ్ళతో చూసాము, పూలతో చూసాము, తేనెతో చూసాము.
నీళ్ళతో చూసాము, తేనెతో చూసాము.
అట్లాగే ఇదొక కొత్త కాన్సెప్ట్ అన్నమాట. బాలయ్య బాబు మాన్షన్ హౌస్ స్టాంప్ ఎలాగైతే ఉందో అదే స్టాంప్ని ఈ రోజున పోస్టర్ మీద అభిషేకంగా ఒక గుర్తింపుని తీసుకొని వచ్చారు. అది
ఓకే, ఎంత ఇష్టమైతే మాత్రం అప్పుడు డ్రింక్తో చేస్తున్నప్పుడు కింద ఎవరైనా సిగరెట్ తాగే వాళ్ళు ఉంటారు, లైటర్లు ఇస్తారు, అగ్గిపుల్లలు ఇస్తారు, మండిపోద్ది కదా అది.
అవన్నీ జాగ్రత్తలు తీసుకొనే ఆ అభిషేకం అన్నది ప్లాన్ చేశారన్నది నాకు అర్థమవుతుంది. ఆ కటౌట్
నీలాంటి తీటోడు ఉంటే ఇసిరేస్తాడు కదా, అగ్గిపుల్లలు ఇసిరేస్తాడు కదా. ఆడమరా
ఇసిరితే ఇంకేముంది, ఇంకా అలాంటివి ఉండవులే,
బ్యానర్ పోద్ది, పోసినోడు పోతాడు, థియేటర్ పోద్ది, పక్కన ఫ్యామిలీ కుటుంబాలు ఉంటాయి, అందరికి నష్టమే కదా.
అన్నీ నష్టమే. కాకపోతే ఏంటంటే అన్ని జాగ్రత్తలు తీసుకొని దాన్ని చేశారని అయితే నాకు అనిపిస్తుంది.
అసలు ఇప్పుడు సినిమా సక్సెస్ ఆనందంలో ఉన్నారు, మళ్ళీ ఇది ఒక బాధాకర విషయం అయితే ఎట్లా మరి?
ఏ మళ్ళీ పుష్ప టూ లాగా అయిద్ది అనుకుంటా.
ప్రభుత్వం మరి ప్రభుత్వానికి చెడ పేరు, సేఫ్టీ లేదంటే
సో అది కరెక్టే. కాకపోతే ఇలాంటివి చేసేటప్పుడు కొంచెం ఆలోచించి చేయాలి. ఇప్పుడు ఏం జరగలేదు కాబట్టి మనం అదొక ఎంజాయ్మెంట్గా తీసుకుంటున్నాం.
ఏం కావాలి జరిగితే
అదే జరిగింది కానీ జరిగిందంటే కనుక వేరేలాగా మాట్లాడాల్సి వచ్చేది.
అది మరి.
సో ఇలాంటివి కొంచెం చేసేటప్పుడు కొంచెం ఆలోచించి చేయండి. అది జై బాలయ్య, జై జై బాలయ్య.
ఓకే, జై బాలయ్య, thank you.
Thank you.